ఫ్రెండ్స్, టెన్సెస్కు సంబంధించిన గ్రామర్ ఎవరు చెప్పినా శ్రద్ధగా వినండి. తప్పకుండా మీరు నేర్చుకోవాల్సిన విషయము ఏదో ఒకటి అందులో ఉంటుంది. ఎందుకంటే ఒక టెన్స్ పట్ల మీరు శ్రద్ధ వహిస్తే ఇంగ్లీష్ని చక్కగా మాట్లాడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంగ్లీష్ అనేది ఒక స్కిల్ సబ్జెక్ట్. దీనిని మనం ఎంతగా ప్రాక్టీస్ వాక్యము మన మనసులో మెదలగానే వెంటనే దానిని ఏ టెన్స్ ప్రకారం మాట్లాడాలో తెలుసు.
అటువంటి వాక్యము పోవాలి.
పాస్ట్ టెన్స్లో కూడా నాలుగు సబ్ టెన్సెస్ ఉన్నాయి. సింపుల్ పాస్ట్ లేదా పాస్ట్ ఇండెఫినెట్, పాస్ట్ కంటిన్యూస్. ఈ నాలుగింటికి కూడా ప్యాసివ్ వాయిస్ ఉండదు.
Past perfect and active
వాయిస్ ప్లస్ ఎనిమిది ప్యాసివ్ వాయిస్లు, మొత్తం ఇరవై ఎగ్జాంపుల్గా ఇచ్చాయి మాత్రమే.
టేబుల్ని
మీకు గుర్తున్నాయిగా? You, he, she, it, రామాలు తయారు చేస్తే ఏడు ఇంటూ నలభై ఎనిమిది మూడు వందల ముప్పై ఆరు వాక్యాలు.
వాక్యాలు I
వెర్బ్, రైట్, ఆబ్జెక్టు హారిజాంటల్గా.
అలాగే హార్స్.
I write novels, I draw diagrams. I am writing novels, I am drawing diagrams. Friends, subject మనకు ఎంత తెలిసినా ప్రాక్టీస్లో ఉంచనప్పుడు there is no use. English అనేది ఒక స్కిల్ సబ్జెక్ట్. దీనిని మనం ఎంతగా ప్రాక్టీస్లో పెడితే అంతగా వస్తుంది. స్పోకెన్ ఇంగ్లీష్లో మనకు అత్యంతగా ఉపయోగపడేది టెన్సెస్ అని మీకు తెలుసు. దానిని మీరు ఎంతగా సాధన చేయాలంటే వాక్యము చూడగానే అది ఏ టెన్స్కి చెందిందో మీరు చెప్పగలగాలి. మనం మాట్లాడాల్సినటువంటి వాక్యము మన మనసులో మెదలగానే వెంటనే దానిని ఏ టెన్స్ ప్రకారం మాట్లాడాలో తెలిసిపోవాలి. ఇవన్నీ కూడా మా స్టూడెంట్స్ చేయగలుగుతున్నారు. దానికి కారణం ఓ సరైన పద్ధతిలో సాధన చేయటం. అది ఎలాగో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మరి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తారుగా. ఫ్రెండ్స్, మనం ఎంతో నేర్చుకుంటాం, కానీ దానికి తగిన సాధన లేకపోవటంతో అది అవసరానికి గుర్తుకు రాకపోవటం జరుగుతుంది. దీనిని అధిగమించడం కోసం మా విద్యార్థులతో మేము చేయించే అభ్యాసాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఇవి మా గురువు గారు శ్రీ దత్తు మాస్టర్ గారు మాతో చేయించారు, మేము మా స్టూడెంట్స్తో చేయిస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ప్రాక్టికల్స్లోకి దిగే ముందు మీరు ఒక పని చేయాలి. మన ఛానల్ హోమ్ పేజీని ఓపెన్ చేసి ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అక్కడ టెన్సెస్ ఫోల్డర్ను ఓపెన్ చేసి అక్కడ ఉన్నటువంటి పద్నాలుగు వీడియోలను ఒక్కసారి చూడటం ద్వారా టెన్సెస్కు సంబంధించిన సబ్జెక్ట్ నేర్చుకోండి. ఆ తర్వాత ఒక నోట్బుక్ తీసుకుని నేను చెప్పినట్లుగా ప్రాక్టీస్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? ఒకసారి ఈ టేబుల్ని గమనించండి.
ప్రజెంట్ టెన్స్లో నాలుగు సబ్ టెన్సెస్ ఉన్నాయి. సింపుల్ ప్రజెంట్ లేదా present indefinite, present continuous, present perfect, present perfect continuous. అలాగే పాస్ట్ టెన్స్లో కూడా నాలుగు సబ్ టెన్సెస్ ఉన్నాయి. సింపుల్ పాస్ట్ లేదా past indefinite, past continuous, past perfect, past perfect continuous. అలాగే ఫ్యూచర్ టెన్స్లో కూడా నాలుగు సబ్ టెన్సెస్ ఉన్నాయి. ఫ్యూచర్ ఇండెఫినెట్ లేదా simple future, future continuous, future perfect, future perfect continuous. ఈ మొత్తం కూడా మూడు ఇంటూ నాలుగు పన్నెండు టెన్సెస్ అనమాట. ఇవన్నీ కూడా యాక్టివ్ వాయిస్ అన్నట్టు. వీటికి ఎనిమిది ప్యాసివ్ వాయిస్లు ఉన్నాయి. అంటే నాలుగింటికి ప్యాసివ్ వాయిస్లు లేవు. అవి ఈ మూడు పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్సెస్, అదనంగా ఈ ఫ్యూచర్ కంటిన్యూస్, ఈ నాలుగింటికి కూడా ప్యాసివ్ వాయిస్ ఉండదు. ఇంగ్లీష్ మొత్తం కూడా ఈ పన్నెండు యాక్టివ్ వాయిస్ ప్లస్ ఎనిమిది ప్యాసివ్ వాయిస్లు, మొత్తం ఇరవై. ఈ ఇరవై రకాల వాక్య నిర్మాణంలోనే ఇంగ్లీష్ ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ గోలంతా తర్వాత చూద్దాం. ప్రస్తుతం ఈ పన్నెండు రకాల టెన్సెస్ ప్రాక్టీస్పై దృష్టి పెడదాం. ఓకే ఫ్రెండ్స్, ఇంగ్లీష్లో అతి ముఖ్యమైన చాప్టర్ టెన్సెస్. దీనిని మీరు ప్రాక్టికల్గా నేర్చుకోబోతున్నారు. డే వన్ కనుక వీడియో లెంగ్త్ కాస్త ఎక్కువగా ఉండొచ్చు, ఓర్పు వహించండి. ఓకే, ఇక్కడ మీకు ఒక టేబుల్ని ఎగ్జాంపుల్గా ఇచ్చాను, గమనించండి. ఈ టేబుల్ మొత్తంలో సబ్జెక్టు I మాత్రమే. మీకు గుర్తున్నాయిగా, నిత్య జీవితంలో మనం ఉపయోగించే సబ్జెక్ట్స్ కేవలం ఏడు లేదా ఎనిమిది. I, we, you, he, she, it, Rama, Krishna, Latha, Lavanya, they. ఇక్కడ హీ, షీకి సంబంధించినటువంటి రూల్సే రామ, కృష్ణ, లత, లావణ్య ఇలాంటి పేర్లకు కూడా అప్లికబుల్ అవుతాయి కాబట్టి ఈ పేర్లను పక్కన పెడితే సబ్జెక్ట్స్ మొత్తం ఏడు మాత్రమే. ఓకే, నేను ఒక ఉదాహరణగా ఒక సబ్జెక్ట్కి ఒక టేబుల్ చొప్పున ఏడు టేబుల్స్ ఇస్తాను. అంటే ఏడు ఇంటూ పన్నెండు ఎనభై నాలుగు వాక్యాలను ఇస్తాను. అలాగే ఎక్సర్సైజెస్గా ప్రతి టేబుల్ క్రింద మీకు నాలుగు వెర్బ్స్, నాలుగు ఆబ్జెక్ట్స్ కూడా ఇస్తాను. వాటితో మీరు స్వంతగా నాలుగు టేబుల్స్ తయారు చేయాలి. అంటే ఒక్కో సబ్జెక్టుకి నాలుగు టేబుల్స్ చొప్పున నాలుగు ఇంటూ పన్నెండు నలభై ఎనిమిది వాక్యాలు. ఇలా అన్ని సబ్జెక్ట్స్తో అంటే ఏడు సబ్జెక్ట్స్తో మీరు వాక్యాలు తయారు చేస్తే ఏడు ఇంటూ నలభై ఎనిమిది మూడు వందల ముప్పై ఆరు వాక్యాలు అవుతాయి.
మీరు మనసు పెట్టి ఇలా మూడు వందల ముప్పై ఆరు వాక్యాలను తయారు చేయగలిగితే టెన్సెస్ మీద మీకు మంచి పట్టు వస్తుంది. ఫ్రెండ్స్, ఒకసారి మీరు ప్రయత్నించండి. మీరు అనుకోవచ్చు ఇలా చేయటం వల్ల నిజంగా టెన్సెస్ మీద మనకు పట్టు వస్తుందా అని. చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇక్కడ సింపుల్ ప్రజెంట్లో I write novels అనేటటువంటి వాక్యం రాశాము. గమనించండి, ఇక్కడ subject I, verb write, object novels. Okay, ఇక్కడ తెలుగు అర్థం మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. అయినా తెలుగు అర్థం గురించి ఇంపార్టెన్స్ ఇక్కడ ఇవ్వవద్దు. ఈ వాక్యము పన్నెండు రకాలలో ఎలా వ్రాయబడిందో దాని సింటాక్స్ అంటే వాక్య నిర్మాణం గమనిస్తూ ముందుకు సాగండి. ఇక్కడ వెర్బ్ రైట్కి కాంజుగేషన్ కూడా క్రింద ఇవ్వటం జరిగింది. Write, wrote, written. Present continuous, I am writing novels. దీని ఆధారంగా మీరు రాయవలసినటువంటి రెండవ టేబుల్కు సంబంధించిన ఎక్సర్సైజ్ వాక్యాలు క్రింద ఇచ్చాను, గమనించండి. I draw diagrams, I eat apples, I drink milk, I hide it. ఇవన్నీ సింపుల్ ప్రజెంట్ వాక్యాలు. వీటి ఆధారంగా మీరు నాలుగు టేబుల్స్ తయారు చేయాలి. ఒక్కో టేబుల్లో సింపుల్ ప్రజెంట్ నేను ఇచ్చాను కాబట్టి మిగిలిన పదకొండు వాక్యాలు ఇంటూ నాలుగు టేబుల్స్ అంటే నలభై నాలుగు వాక్యాలు తయారు చేయండి. ఓకే, సింపుల్ ప్రజెంట్లో I draw diagrams నేనే ఇచ్చాను. వెర్బ్ యొక్క కాంజుగేషన్ క్రింద ఉంది, గమనించండి. డ్రా, డ్రూ, డ్రాన్. ఇక్కడ I am writing novels అన్నాం. ప్రజెంట్ కంటిన్యూస్లో I am writing novels అన్నాం కనుక ఇక్కడ మీరు I am drawing diagrams అని రాయాలి. వ్రాస్తూ మీరు గమనించాల్సింది యామ్ అనేది ప్రజెంట్ బి అంటే ప్రజెంట్ టెన్స్లో బి రూపం. ప్రజెంట్ టెన్స్లో బి రూపాలు ఏంటి? Is, yam, are. ఇక్కడ ఐ కాబట్టి బి రూపం యామ్ వచ్చింది. ఆ తర్వాత రైటింగ్ వెర్బ్ వన్కి ఇంగ్ చేరింది. చివరగా ఆబ్జెక్ట్ వచ్చింది. వ్రాసేటప్పుడు మీ ఆలోచన ఇలా కొనసాగాలే తప్ప చిన్నపిల్లలు కాపీ రైటింగ్ రాసినట్టు మీరు చూసి వ్రాత రాయకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత మీ ప్రయత్నం ఎలా ఉండాలంటే ఒకసారి ఇలా వర్టికల్గా, మరోసారి ఇలా హారిజాంటల్గా. Okay, I write novels.
I draw diagrams. I wrote novels. I drew diagrams. I shall write novels. I shall draw diagrams లేదా I will draw diagrams. అలాగే హారిజాంటల్గా I write novels. I draw diagrams. I am writing novels. I am drawing diagrams. I have written novels. I have drawn diagrams. I have been writing novels. I have been drawing diagrams. Okay, ఇలాగే ప్రతి ఎక్సర్సైజ్ కూడా మీరు చేయాల్సి ఉంటుంది.